jangareddigudemలోని గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయం భక్త సంద్రమైంది. పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి అల్వార్లతో సంయుక్తంగా ఉత్తరముఖంగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు నల్లూరి రవికుమారాచార్యులు, ఋషి అర్చకులు అగ్నిహోత్రం కుమారాచార్యులు తదితర అర్చక బృందం సంయుక్తంగా స్వామివారి కైంకర్యాలు చేశారు. వేకువజాము నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో వాసవి సాయి నగేష్, పేరిచర్ల జగపతిరాజు, వందనపు వెంకటేశ్వరరావు, నంబూరి రామచంద్రరాజు, దండు ధనరాజు, ఆలయ ఈవో మానికల రాంబాబు తదితరులు పాల్గొన్నారు. ధ్వజస్తంభం వద్ద మహిళలు దీపాలను వెలిగించారు. భారీ స్థాయిలో అన్నప్రసాద వితరణ జరిగింది. పట్టణానికి చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు, వాణిజ్య వర్తక వ్యాపారస్తులు, వివిధ రంగాల ప్రజలు స్వామివారిని దర్శించుకున్నారు. తనిష్క్ జ్యువెలరీ అధినేత యుగంధర్ ఆర్థిక సహాయంతో ఫ్లెక్సీలను వేయించారు. ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు నల్లూరి రవికుమారాచార్యులు మీడియాతో మాట్లాడారు.
గోవిందా.
నిత్య నిర్మల గోవింద గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద.
గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఈరోజు మన పారిజాతగిరి క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనము బ్రాహ్మీ ముహూర్త సమయంలో స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం కల్పించడమైనది. ఈ సంవత్సరం మనకి ఈ వైకుంఠ ఏకాదశి విశేషంగా మనకి ఈ సంవత్సరం రావటం జరిగింది. ఈ ధనుర్మాసంలో ప్రతి ఏటా వచ్చే ఈ వైకుంఠ ఏకాదశి కంటే ఈ శోభకృతనామ సంవత్సరంలో వచ్చిన ముక్కోటి యొక్క విశేషం ఏమిటంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రీతికరమైన శనివారం రోజు మరియు గీతాచార్యుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించిన గీతా జయంతి రోజు మరియు ముక్కోటి దేవతల్ని కూడా శ్రీమన్నారాయణుడు అనుగ్రహించిన రోజు, అలాంటి మూడు విశేషాలు కలిసిన దినం ఈ రోజు ఈ వైకుంఠ ఏకాదశి. ఈ సందర్భంగా మన పారిజాత ఆలయంలో ప్రతి ఏటా నిర్వహిస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా వైభవంగా స్వామివారి యొక్క ఉత్తర దర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. jangareddigudem పరిసర ప్రాంత భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు తగిన ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ, అలాగే ఉచిత ప్రసాద వితరణ ఇవన్నీ కూడా వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని ఈ రోజు దర్శించుకున్నారు.
ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ లో వాసవి క్లబ్ గోల్డ్ తరపున వాటర్ ప్యాకెట్లు పంచడం జరుగుతుంది. దానికి చిన్ని సాయి కుమార్ ఆర్థిక సహాయం అందించారు. వారికి వాసవి క్లబ్ గోల్డ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా అందరికీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.